Hi viewers, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం సగ్గుబియ్యంతో ఈ విధంగా రసగుల్లా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా సగ్గుబియ్యంతో రసగుల్లా కోసం ఒక గిన్నె తీసుకుని అందులో టూ కప్స్ వరకు సగ్గుబియ్యం వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి నీటితో బాగా కడిగేసుకొని ఈ సగ్గుబియ్యం మునిగే వరకు ఈ విధంగా వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక గంట సేపు నానబెడితే సరిపోతుంది. గంట తర్వాత ఈ విధంగా సగ్గుబియ్యం అయితే నానిపోయిందండి. చూసారా, బాగా మెత్తగా అవుతుంది. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఇది నేను ఒకేసారి పట్టలేదని టూ టైమ్స్ వేసాను. అలా అయితే కొంచెం బాగా మెత్తగా అవుతుందని. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ అండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మెత్తగా చేసుకున్న ఈ సగ్గుబియ్యంలో మనం ఒక స్పూన్ వరకు పాల పొడి వేసుకోవాలి. ఇది లేకపోతే ఒక స్పూన్ వరకు బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. అలానే వన్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఇలా అయితే షుగర్ దీనికి సరిగ్గా సరిపోతుంది. వీటన్నిటిని బాగా కలుసు కలుపుకోవాలి. కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో వన్ లీటర్ వరకు పాలు వేసుకోవాలి. ఈ పా ఈ పాలు బాగా ఒక పొంగు వచ్చే వరకు బాగా కాగబెట్టుకోవాలి. పాలు అయితే బాగా కాగిపోయినాయి. ఇందులో మనం ముందుగా చుట్టి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం ఉండల్ని ఇందులో వేసుకొని ఒక పది నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా కలుపుతూ ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ పాలు కూడా బాగా చిక్కబడి ఈ సగ్గుబియ్యం ఉండలు కూడా బాగా పైకి వచ్చినాయండి. ఇలా పైకి వచ్చినప్పుడు షుగర్ వన్ కప్పు వరకు వేసుకోవాలి. అంటే లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత షుగర్ అనేది వేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ నెయ్యి వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు వరకు ఇలాచీ కూడా వేసుకోవాలి. అలానే మనం నెయ్యిలో వేయించుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కుంకుమ పువ్వు, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రసగుల్లా, సగ్గుబియ్యం రసగుల్లా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. రెడీ అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.